కొని మండల కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా కూడా చాలా గొప్ప దినం. ఒక గొప్ప కుటుంబం నుండి వచ్చినటువంటి వాళ్ళు, కుటుంబాన్ని సర్వం త్యాగం చేసినటువంటి, దేశం కోసం త్యాగం చేసినటువంటి మహాపురుషుల కుటుంబం, మహానుభావుల కుటుంబం నుండి వచ్చినటువంటి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని జరుపుకోవడం నిజంగా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి గర్వకారణం. ఎందుకంటే అన్నీ త్యజించి ఆస్తులు కూడా జనాలకు ఎవరికి తెలియదు అసలు కాంగ్రెస్ పార్టీ ఎంత త్యాగం చేసింది దేశం కోసము, నెహ్రూ గారు ఎంత త్యాగం చేసినారు, నెహ్రూ ఉన్న ఆస్తినంతా కూడా పేద ప్రజలకు ఇచ్చినారు, అలహాబాద్లో ఉన్నది. దేశం కోసము తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ గారు కానీ ఈరోజు దేశం కోసం ప్రాణాలు పెట్టినారు. కానీ ఈరోజు మరి పరిపాలన చూస్తూ ఉంటే దేశం కోసం ప్రాణాలు పెట్టిన వాళ్ళను ఏదో విధంగా వక్రీకరించి చెడుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఆ రోజు మీరందరూ కూడా నిన్న వీడియోలో చూస్తున్నారు, ప్రధానమంత్రి మోడీ వస్తే, మోడీ అయితే ఇటు పాకిస్తాన్ కానీ అటు చైనా కానీ కానీ కన్నెత్తి చూడదు అని అన్నారు, ధైర్యం కూడా చేయరు అని అన్నాడు రాజ్నాథ్ సింగ్, అప్పటి బీజేపీ జాతీయ అధ్యక్షులు. మరి ఈరోజు మీరు అందరు చూస్తూ ఉన్నారు పరిస్థితులను బట్టి ఈరోజు చిన్న దేశమైనటువంటి నేపాల్ కూడా మన మీద కాలు దువ్వుతూ ఉన్నది. అంటే ఇప్పుడు ప్రధానమంత్రి గారిని ఏమనాలే అంటే ఒక చుట్టుప్రక్కల ఉన్న దేశాలతో కూడా సత్సంబంధాలను మెయింటైన్ చేయలేనటువంటి వ్యక్తి మరి ఈరోజు దేశానికి ప్రధానమంత్రి కావడం చాలా నిజంగా చెప్పాలంటే విచారకరమైన విషయం.
చైనాతోని తొమ్మిది సార్లు ఈయన చైనాకు పోయి, ఏ ప్రధానమంత్రి కూడా అన్ని సార్లు చైనాను సందర్శించలే. ఈయన ప్రధానమంత్రి అయిన తర్వాత ఐదు సార్లు పోయినాడు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాలుగు సార్లు పోయినాడు ప్రధానమంత్రిగా మన మోడీ గారు. మరి లేకపోతే భారతదేశాన్ని తాకట్టు పెట్టడానికి పోయినాడా? మరి ఆయన దౌత్యం ఏ విధంగా ఉన్నదో కానీ ఈరోజు సంతోష్ కుమార్ అనే ఒక కల్నల్ అమరుడైనాడు. వాళ్ళ దుశ్చర్యల వల్ల చైనా వాళ్ళు కాళ్ళు దువ్వి నువ్వెంత అని ఈరోజు భారతదేశాన్ని మళ్ళొకసారి ప్రశ్నించి ఆ రోజు పరిస్థితులను చూస్తే నెహ్రూ గారిని బ్లేమ్ చేసినారు. అప్పుడే స్వాతంత్ర్యం వచ్చింది, అటు పాకిస్తాన్ నుండి సమస్యలు, అప్పుడే పాకిస్తాన్తో గొడవలు, ఇవన్నీ చూసుకొని అప్పుడే పుట్టిన బిడ్డ యుద్ధం చేయమంటే చేయలేని పరిస్థితి లోపల అప్పుడు చైనా మన మీదకి వస్తే మనం ఓడిపోవడం జరిగింది. అక్కడికక్కడ సర్దుకోవడము, మరి మళ్ళీ వాటితో చైనాతో సత్సంబంధాలను కొనసాగించడం. మరి ఈరోజు చైనాతోని పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనం అందరం ఒకసారి ఆలోచిద్దాము. ఈ సమర్థ అసమర్థుడైనటువంటి ప్రధానమంత్రి ఈరోజు కరోనా వస్తే కూడా కట్టడి చేయలేకపోయినాడు. కరోనా గురించి ఓ ఇంత అన్నారు అంత అన్నారు ఇద్దరు, ఇక్కడ ప్రధానమంత్రి కానీ ఇక్కడ ముఖ్యమంత్రి కానీ ఈరోజు చేతులు ఎత్తేస్తున్నారు. ఏమీ చేయలేము, మీ బ్రతుకులు మీరు ఉన్న బ్రతకండి, మీ చావులు మీరు చావండి అని చెప్తా ఉన్నారు. మరి అటువంటి ప్రధానమంత్రి ఒక అసమర్థుడైనటువంటి వాడు ఈరోజు మనకు ప్రధానమంత్రి అయినాడు. నేను ఛాయ వాళ్ళను ఛాయ అమ్ముకుంటూని కానీ నన్ను ప్రధానమంత్రి చేసిరని ప్రజలు అన్నారు. మళ్ళీ కొన్ని రోజులకి ఏమన్నాడు, నాకేమీ లేదు, ఆయన వేసుకున్నది రెండు కోట్ల సూట్ ఉన్నది, లక్ష రూపాయల పెన్నున్నది, వేసిన డ్రెస్ వేయకుండా వేస్తూ ఉంటాడు. మరి ఈరోజు నేను ఫకీర్ని, నేను జోల పట్టుకొని తిరుగుతానే ఎన్నికల లోపల చేసినాడు. ఎన్నో సినిమాలు తీసి ఆ సినిమాలన్నీ దేశభక్తిని ప్రజల లోపల రగిలించి తీరా చూస్తే ఓట్లు దండుకొని చేస్తున్నటువంటి వ్యవహారము ఈరోజు చుట్టుపక్కల ఉన్న దేశాలు ఏ దేశంతో కానీ, అది పాకిస్తానే కానీ, అది ఆఫ్ఘనిస్తానే కానీ, ఇటు నేపాలే కానీ, అటు శ్రీలంకనే కానీ, ఈ దేశాలన్నిటితో కూడా మీ సంబంధాలన్నీ చెడిపోయినాయి ఈరోజు. మరి ఎందుకు చెడిపోయినాయి అని అడిగితే, భట్టి విక్రమార్క అడిగితే ఏ విధంగా అవహేళన చేసినాడో మీరు అందరు చూస్తున్నారు. ఏమేమి లేదో మాస్కులు పెట్టుకుంటా అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏ విషయం మాట్లాడాలో కూడా వాళ్ళకు తెలియదు అని అవహేళన చేసినాడు. ఈరోజు మాస్కులు పెట్టుకోమంటున్నాడు. ఇప్పటికి కూడా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, అంత అన్నాడు ఇంత అన్నాడు, ఏదో పాట ఉన్నది కదా, అంత అన్నాడు ఇంత అన్నాడే గంగరాజు, అటువంటి మాటలు మాట్లాడి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాడెత్తేసేసి కరోనా గురించి ఇక మీరే కాపాడుకోండి, కరోనా ప్రబలిపోతా ఉన్నది. మూడున్నర లక్షల కోట్లున్నటువంటి ఆ తెలంగాణ లోపల ఇరవై రెండు వేల పరీక్షలు చేస్తారు. ముప్పై లక్షలు ఉన్నటువంటి త్రిపుర లోపల మూడు.